ఒక ఫ్యాక్షన్ నాయకుణ్ణి అనుకుంటున్నాడేమో తెలియదు, కానీ రేవంత్ రెడ్డి గారు నిన్న ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి బహిరంగ సభలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా, భారత రాజ్యాంగాన్ని హననం చేసే విధంగా, ప్రజాస్వామిక చట్టాలను, లా అండ్ ఆర్డర్ను పూర్తిగా కూడా తుంగలో దొక్కే విధంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ రథ సారథి, అరవై సంవత్సరాల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను తన పోరాటాల ద్వారా, త్యాగాల ద్వారా, నిరంతర కృషి ద్వారా తెలంగాణ సాధించుకు వచ్చినటువంటి వచ్చిన తెలంగాణను బాధ్యతాయుతంగా భారతదేశానికే తలమానికంగా అభివృద్ధి చేసినటువంటి మహానుభావుడు, తెలంగాణ జాతిపిత అయినటువంటి ఒక కేసీఆర్ గారిని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే పుట్టినటువంటి ఒక భారత రాష్ట్ర సమితిని వంద మీటర్ల లోతు బొంద పెట్టాలా అని చెప్పని పిలుపునివ్వడం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ జెండాలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా మీరు విధ్వంసం చేయండి అని చెప్పని ఒక రౌడీ మాదిరిగా పిలుపునిచ్చి అటు బీఆర్ఎస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యన, ఇరు పార్టీల అభిమానుల మధ్యన వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా, హింసాయుత వాతావరణాన్ని ప్రేరేపించే విధంగా మొత్తానికి ఒక కలుషితమైన తెలంగాణ సమాజాన్ని తయారు చేయడం కోసం అని చెప్పని కంచే చేను వేసినట్లుగా రేవంత్ రెడ్డి గారే మాట్లాడటం శోచనీయం, అత్యంత దుర్మార్గం. ఒక ముఖ్యమంత్రి ముఠా నాయకుడు లెక్క మాట్లాడటం బహుశా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా బహుశా మాట్లాడి ఉండకపోవచ్చు. కానీ దురదృష్టవశాత్తు రాహుల్ గాంధీ పుణ్యమా అని చెప్పని తెలంగాణ పాలిటి శాపంగా మారిన రేవంత్ రెడ్డి వాళ్ళ తన నోటు పైన అడ్డి అదుపు లేకుండా, కనీసం చట్టాల పట్ల గౌరవం లేకుండా తెలంగాణ తెచ్చిన తెలంగాణ జాతిపిత ముఖ్యమంత్రిని వంద మీటర్ల లోతు బాతి పెట్టాలట, తెలంగాణ కోసం పాటుపడ్డ బీఆర్ఎస్ పార్టీ దిమ్మెలను కూల్చాలట, తెలంగాణకు ద్రోహం చేసినటువంటి, తెలంగాణకు గండి కొట్టినటువంటి పన్నెండు వందల మంది బిడ్డలు తెలంగాణ ఉద్యమకారులు అమరులు కావటానికి కారకులైనటువంటి ఒక తెలుగుదేశం పార్టీ ఇక్కడ బతకాలా, బట్టగట్టాలా, వాళ్ళ పార్టీ ఉండాలా, వాళ్ళ పార్టీ దిమ్మలు ఉండాలా, బీఆర్ఎస్ పార్టీ ఉండొద్దు, వంద మీటర్ల బొంద పెట్టాలా, దాని నాయకుడైన కేసీఆర్ గారు బట్టగట్టొద్దు, వంద మీటర్ల లోతులో బొంద పెట్టాలా. ఇది మనుషులు మాట్లాడే భాషేనా? రాక్షసులు మాట్లాడే భాష? రాజ్యాంగం మీద గౌరవం ఉన్న కనీస నాగరికత తెలిసిన ఒక వ్యక్తి మాట్లాడే మాట అని చెప్పని వాళ్ళ తెలంగాణ సమాజాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ విషయం పైన పోలీసు వారు నిష్పక్షపాతంగా తప్పు ఎవరిదైనా తప్పే, the rule has to be applied equally to for everybody. అది ముఖ్యమంత్రి అయినా లేకపోతే సెక్రటేరియట్లో చప్రాసి అయినా తప్పనిసరిగా చట్టం సమానంగా అప్లై కావాలా. ఇవాళ డీజీపీ గారికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం. పెద్దలు గౌరవనీయులు ముఠా గోపాల్ గారు, ముషీరాబాద్ శాసనసభ్యులైన ముఠా గోపాల్ గారి యొక్క నాయకత్వంలో డీజీపీ గారికి మేము వినతి పత్రం ఇచ్చాం. నిష్పక్షపాతంగా, నిర్ద్వంద్వంగా సమాజంలో అశాంతి రెచ్చగొట్టే విధంగా రెండు రాజకీయ పార్టీల మధ్యన వైషమ్యాలు రెచ్చగొట్టి సమాజంలో హింసాయుత వాతావరణాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి పైన సుమోటో కేసులు పెట్టాలని చెప్పని, ఈ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ప్రచారం చేసినటువంటి ఒక సామాజిక మాధ్యమాలపైన, మీడియా మాధ్యమాలపైన తగు కేసులు పెట్టాలా అని చెప్పని డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తూ మేము ఈ వినతి పత్రం ఇవ్వటమైంది. మేము అడుగుతా ఉన్నాం, తెలంగాణ సమాజాన్ని కూడా దయచేసి లోతుగా ఆలోచించాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. తెలంగాణ కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ కేసీఆర్ వంద మీటర్ల లోతులో బొందబెట్టబడాలా? తెలంగాణ రాష్ట్రం కోసమే పుట్టి అష్టకష్టాలు పడి తెలంగాణ సాధించుకు వచ్చిన పార్టీ వంద మీటర్ల లోతులో బొందలో